Viewers, welcome back our channel. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అయితే నిన్న వరంగల్ వేదికగా జరిగిన బీసీ మహాగర్జనలో తీన్మార్ మల్లన్న తీవ్ర వ్యాఖ్యలు చేశారు. CM revanth reddy, ఈ రాష్ట్రానికి నువ్వే లాస్ట్ రెడ్డి సీఎం, ఇక ఈ రెడ్ల ఆటలు సాగవు, మీ వెలమల ఆటలు సాగవు, బీసీల ఐక్యత ఉన్నంత వరకు మీ ఏమీ సాగవు, 10% లేని మీరు మాపై పెత్తనం ఏంటి, ఆస్తులు మీకే, భూములు మీకే, అంతస్తులు మీకే, మా బీసీల రక్తం తాగుతూ మా బీసీల డబ్బులు అన్నీ తీసుకొని మీరు చెలాయించినట్టు ఈ మీ పెత్తనం ఏంటి అని రేవంత్ రెడ్డిపై మరియు రెడ్లపై మరియు వెలమలపై తీవ్ర వ్యాఖ్యలు చేశాడు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న. అయితే ఈ వ్యాఖ్యలపై రెడ్డి మరియు వెలమ సంఘాలు కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. తీన్మార్ మల్లన్న కూడా ఈ వ్యాఖ్యలపై సమర్థించుకుంటూ revanth reddy ఇక నువ్వే ఆఖరి telangana రెడ్డి సీఎం, ఇక కాబోయే సీఎం మా బీసీ వ్యక్తి అని కుండ బద్దలు కొట్టినట్టు వరంగల్ వేదికగా మరొకసారి గర్జించాడు తీన్మార్ మల్లన్న. అయితే తీన్మార్ మల్లన్న ఇలా బీసీలను ఏకం చేసి బీసీలను ఒక్కతాటిపై తెచ్చి బీసీలు కూడా రాజకీయంగా ఉండాలని, బీసీలు కూడా చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించాలని తీన్మార్ మల్లన్న గట్టిగా ఆ యొక్క వేదికపై నుండి అక్కడున్న ప్రజలకు వివరించాడు. బీసీల ఐక్యత, బీసీల జనాభా ఎంత, బీసీల నుండి పోయే ఆదాయం ఎంత రాష్ట్ర ప్రభుత్వానికి, బీసీల నుండి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే బడ్జెట్ ఎంత అనేది ప్రతి ఒక్కటి లెక్కలతో సహా తీన్మార్ మల్లన్న వివరించాడు. అయితే దీనిపై వివిధ సంఘాలు కూడా బీసీల సభకు మద్దతు తెలిపాయి. మరియు తీన్మార్ మల్లన్న ఇలాంటి సంచలన వ్యాఖ్యలు చేయడంతో వివిధ కుల సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. అందులో వెలమ మరియు రెడ్డి కుల సంఘాలు కూడా చాలా ఎక్కువ ఆందోళన చేస్తున్నాయి. అయితే తీన్మార్ మల్లన్న ఒక ఘాటైన వ్యాఖ్యలు రెడ్డిల గురించి చేశాడు. ఒక ఫేస్బుక్లో ఒక వ్యక్తి రెడ్డిల ఉచ్చతాగాలరా బీసీలు అని ఒక పదాన్ని వాడడంతో ఆ యొక్క పదాన్ని వివరిస్తూ మీరే మా ఉచ్చతాగాలరా అని రెడ్లకు తీవ్ర విమర్శలు గుప్పిస్తూ ఆ యొక్క తీన్మార్ మల్లన్న అలా వ్యాఖ్యానించాడు. ఎందుకంటే మేము ఎక్కువ శాతం ఉన్నాం, ఇన్ని రోజులు మమ్మల్ని తొక్కి మీరు రాజకీయంగా ఎదిగారా అని చెప్పాడు.